మధురం తరణం మధురం హరణం మధురం స్మరణం మధురం వమితం మధురం సమితం మధురం మధురాధిపతే రకిలం మధురం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీత శ్లోకాలలో ఉన్న అర్థాలను, అంతరార్థాలను మనం వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? అర్జునుడి యొక్క శోకాన్ని తొలగించడం కోసం శ్రీకృష్ణ భగవానుడు మాట్లాడుతున్న సందర్భంలో ఇది 15వ శ్లోకం. యం హీన వ్యదయం తేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. అంటే పురుషం పురుషర్షభ, ఓ వీరాది వీరుడా, ఓ పురుషులలో ఉత్తముడా, ఓ అర్జున, అసలు ఎందుకు బాధపడుతూ ఉన్నావు? ఈ లోకంలో కర్మ చేసేటప్పుడు సుఖము దుఃఖము రావడం సహజం. ఈ సుఖాన్ని దుఃఖాన్ని రెండిటినీ కూడా సమాన భావంతో, సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా రెండిటినీ సమానంగా చూసేవాడు ధీరుడు. సమం దుఃఖం సుఖం ధీరం, ఇలా సుఖ దుఃఖాలను సమానంగా భావించేవాడు ధీరుడు. అసలు సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా అది మన మంచికే, మన మంచికే అని మన యొక్క కర్తవ్యాన్ని మనం చేసుకుంటూ వెళ్ళాలి. అది ఎలాగండి? సుఖం వస్తే మన మంచికి, దుఃఖం వచ్చినా అది మన మంచికే అని ఎలా చెప్పగలరు అంటే, శ్రీకృష్ణ భగవానుడు చెబుతూ ఉన్నాడు, సుఖం ఎందుకు వస్తుంది? మనం చేసిన పుణ్య ఫలితం ద్వారా సుఖం వస్తుంది. అదేవిధంగా దుఃఖం ఎందుకు వస్తూ ఉంది? మనం చేసిన పాపం అనుభవించడం కోసం మనకు దుఃఖ రూపంలో వస్తుంది. అంటే సుఖం అనుభవించేటప్పుడు మన పుణ్యమంతా అయిపోతూ ఉంది. దుఃఖం అనుభవించేటప్పుడు మనం చేసిన పాపమన్నీ కూడా తరిగిపోతూ ఉంది. అంటే పాపమంతా కూడా అయిపోతూ ఉంది. మరి మనం దేనికి సంతోషించాలి? పాపమంతా అయిపోతూ ఉంది ఈ దుఃఖ రూపంలో. దుఃఖం అనుభవిస్తున్నాము కాబట్టి మన పాపాలన్నీ కూడా పోతూ ఉన్నాయి అని ఆనందించాలి. అలాంటప్పుడు సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా అది మన మంచికే అని భావించి మనం చేయవలసిన కర్తవ్యాన్ని చెయ్యాలి అర్జున. అసలు ఇలా సుఖ దుఃఖాలను సమానంగా భావించేవాడు ఎలాంటి స్థితిని పొందుతాడు అంటే సోమృతత్వాయ కల్పతే, అటువంటి వాడు మోక్షానికి అర్హుడవుతాడు. ఈ సుఖ దుఃఖాలను సమానంగా భావించు, సమానంగా భావించి అన్నీ మన మంచికే అంటూ నీ యొక్క కర్తవ్యాన్ని నువ్వు పూర్తి చెయ్యి అర్జున అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకంలో తెలియజేస్తూ ఉన్నాడు. యం హీన వ్యదయం తేతే పురుషం పురుషర్షభ సమ దుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఇటువంటి సుఖ దుఃఖాలను సమానంగా భావించి నీ యొక్క కర్తవ్యాన్ని పూర్తి చెయ్యి అర్జున అంటూ శ్రీకృష్ణ భగవానుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు ఏమేం చెప్పాడు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.